యామారితే క్షణాల్లో సెల్ ఫోన్లు మాయం చేసే కేటుగాళ్లు ఉన్న ఈ లోకంలో ఒక వ్యక్తి కూరగాయల మార్కెట్కు వెళ్ళి కూరగాయలు కొని తిరుక్కునే లోపే అతని సెల్ ఫోన్ మాయమైంది. ఈ ఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో జరిగింది. ఒక వ్యక్తి శనివారం ఉదయం కూరగాయలను కొని ద్విచక్ర వాహనంలో పీలేరు రోడ్డులోని మార్కెట్కు వెళ్ళాడు. అక్కడ కూరగాయలు కొన్న తర్వాత అతనికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ రిసీవ్ చేసి మాట్లాడుతూ సంచిలో వేసుకుంటూ ఫోన్ పక్కనే కూరగాయల పైన పెట్టాడు. కూరగాయల సంచిని తీసుకెళ్లి బండిని తగిలిచ్చి తిరిగి చూసేలోపే ఆ సెల్ ఫోన్ మాయమైపోయింది. అక్కడే సంచరిస్తూ కూరగాయలు కొనడానికి ఉన్న ఇద్దరు వ్యక్తులు ఆ ఫోన్తో పరారయ్యారు. దాంతో నిర్ఘాంతపోవడం ఆ వ్యక్తి పనయ్యింది. తేరుకొని పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనతో కల్లూరు ప్రజలు ఉలిక్కిపడ్డారు. నిమిషాల్లో మన పక్కనే ఉండి మన ఫోన్లపై కన్నేసి క్షణాల్లో మాయం చేసే కేటుగాళ్లు చుట్టుపక్కల చాలామంది తయారయ్యారని, దుకాణాలు రద్దీగా ఉండే చోట్ల మనం ప్రతి ఒక్కరూ తమ సెల్ ఫోన్లపై జాగ్రత్త వహించాలని, లేదంటే క్షణాల్లో మాయం చేసే కేటుగాళ్లు మన పక్కనే ఉంటారని పోలీస్ శాఖ వారు తెలిపారు. కాబట్టి మిత్రులారా, తస్మాత్ జాగ్రత్త.